నెల్లూరు జిల్లా కుడితిపాలెంలో ప్రజాస్వామ్యం అపహాస్యం పాలైంది. సాగునీటి సంఘాల ఎన్నికల్లో అధికారులు ప్రేక్షక పాత్ర వహించారు. ఇక్కడ టీడీపీ పెద్దల తీర్పుకు అధికారులు నివ్వెరపోయారు. సాగునీటి సంఘాల ఎన్నికలకు బదులుగా పూర్తిగా వారు అనుకున్న వారికి ఎన్నికైనట్టు సర్టిఫికేట్లు ఇస్తే బాగుంటుంది కదా అని రైతులు వాపోతున్నారు. ఇక్కడ గెలిచిన అభ్యర్థిని ఓడిపోయినట్టు వారే ప్రకటించుకుని వెళ్లిపోయిన సంఘటన వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. జిల్లాలో జరిగిన సాగునీటి సంఘం ఎన్నికలలో అన్ని చోట్ల అధికార పార్టీ ఏకగ్రీవాలు చేసుకుంది. ఇంకొన్ని చోట్ల అత్యధిక టీసీలను కైవసం చేసుకుంది. ఇదంతా ఓ ఎత్తైతే కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం ఉన్నత పాఠశాలలో జరిగిన ఎన్నికల్లో మాత్రం బడా నేతలు రైతులను, ఓటర్లను భయపెట్టినా, ఇబ్బంది పెట్టినా, ఎన్నికల ఫలితాలను తారుమారు చేసినా చివరికి ఓ సామాన్యురాలు, అందున దళితురాలు ఆ రాజకీయ నేతపై 3 ఓట్లతో గెలుపొంది సత్తా చాటింది. రైతులంతా ఒకటై ఆ నేతను ఓడించిన కొందరు అధికార పార్టీ నేతల జోక్యంతో, దౌర్జన్యంతో అందరినీ భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకంగా ఆ మహిళ చేతిలో ఓడిపోయిన వ్యక్తిని వారికి వారే గెలిచినట్లు ప్రకటించుకున్న దారుణ సంఘటన ఇది. సినిమాల్లో మాత్రమే జరిగే సంఘటనకు ఏమాత్రం తీసిపోని దౌర్జన్య కాండ ఇది. ఇందుకూరుపేట మండలంలోని కుడితిపాలెం సాగునీటి సంఘానికి 12 టీసీలకు ఎన్నికలు నిర్వహించారు. టీసీ 1 నుంచి టీసీ 11కు ఒకే నామినేషన్ దాఖలు కావడంతో ఏకగ్రీవమయ్యాయి. 12వ టీసీకి కుడితిపాలెంకు చెందిన అమ్మవారి పాపమ్మ, మెట్టా శ్రీనివాసులు రెడ్డి పోటీ పడ్డారు. దీంతో ఎన్నిక అనివార్యమైంది. అధికారులు మెజారిటీ సభ్యులు రహస్య బ్యాలెట్లో ఎన్నిక నిర్వహించాలని పట్టుబడ్డారు. దీంతో అధికారులు 75 మంది రైతు ఓటర్లకు రహస్య బ్యాలెట్ స్లిప్లు ఇచ్చారు. 12వ టీసీకి కుడితిపాలెంకు చెందిన ఆమారి పాపమ్మ, మెట్టా శ్రీనివాసులు రెడ్డి పోటీ పడ్డారు. దీంతో ఎన్నిక అనివార్యమైంది. అధికారులు మెజారిటీ సభ్యులు రహస్య బ్యాలెట్లో ఎన్నిక నిర్వహించాలని పట్టుబడ్డారు. దీంతో అధికారులు 75 మంది రైతు ఓటర్లకు రహస్య బ్యాలెట్ స్లిప్పులు ఇచ్చారు. ఇందులో ఆమారి పాపమ్మకు 39, మెట్టా శ్రీనివాసులు రెడ్డికి 36 వచ్చినట్టు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు వీరేంద్ర నాయుడు, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు ఒక్కసారిగా రైతులపై కేకలు వేస్తూ వాగ్వాదానికి దిగారు. అక్కడి నుంచి రైతులను తరిమేసే ప్రయత్నం చేశారు. రహస్య బ్యాలెట్లో పోలింగ్ ఎలా నిర్వహిస్తారంటూ అధికారులపై మండిపడ్డారు. దాన్ని రద్దు చేసి చేతులెత్తే విధానాన్ని పెట్టాలంటూ వారే అక్కడున్న రైతులతో చేతులెత్తించి మెట్టా శ్రీనివాసులరెడ్డి గెలిచినట్లు ప్రకటించుకున్నారు. ఇంత దారుణంగా భయాందోళనకు గురి చేస్తూ దౌర్జన్యంగా, నిర్బంధంగా, ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా టీడీపీ నేతలు చేసిన వ్యవహారాన్ని అక్కడున్న రైతులు, అధికారులు కూడా ఏమనలేక ఏం చేయలేక చూస్తూ ఉండిపోయారు. కొందరు మీడియా ప్రతినిధులు ఆయా దృశ్యాలను చిత్రీకరిస్తుంటే వారిపైన కూడా దౌర్జన్యం చేసి వారి సెల్ ఫోన్లు లాగేసి వారి వద్దనున్న ఫుటేజీని డిలీట్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అధికారికంగా గెలిచిన అమారి పాపమును కాదని ఆమె చేతిలో మూడోట్లతో ఓడిపోయిన మెటా శ్రీనివాసులరెడ్డి గెలిచారని వారికి వారే ప్రకటించుకోవడంపై పలు విమర్శలు వస్తున్నాయి. దీనిపై జిల్లా అధికారులు కూడా పెదవి మెదపకపోవటం విశేషం. మండలంలోని ప్రజలు, రైతులు మాత్రం అధికార పార్టీ దౌర్జన్యానికి ఇదో నిదర్శనమని అంతా చర్చించుకోవడం విశేషం.